Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, first session యొక్క రిజల్ట్ అనేది రాబోతుంది. అదేవిధంగా మీరు ఏప్రిల్లో రాసినా కానీ సో చాలామందికి ఏంటంటే ఎన్ఐటీస్లోనే బీటెక్ చేయాలంటుందన్నమాట ఐఐటీస్ తర్వాత. సో కాబట్టి ఇప్పుడు ఫస్ట్ సెషన్ అయిపోయిన తర్వాత వీరికి పర్సంటైల్ ఎంత వస్తుంది అని చెప్తారు కానీ ఎంత ర్యాంక్ వస్తుంది అనేది చెప్పరు. కాబట్టి ఈ వీడియోలో మీకు ఎంత ర్యాంకు రావచ్చు, అదేవిధంగా ఆ ర్యాంక్ వరకు మీకు ఎన్ని మార్క్స్ రావాల్సి ఉంటుంది, అదేవిధంగా మీకు మొత్తం 32 NITs కనుక ఉన్నట్లయితే టాప్ ఎన్ఐటీస్లలో మీకు టాప్ బ్రాంచ్ రావాలంటే మీకు ఎంత పర్సంటేజ్ ఉండాలి, లేకపోతే లోయెస్ట్ బ్రాంచ్ అయితే మీకు ఎంత పర్సంటేజ్ ఉండాలి 32 ఎన్ఐటీస్లో అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు వచ్చేటువంటి పర్సంటైల్ దృష్ట్యా మీకు ఏ ఎన్ఐటీలో ఏ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉందనేది మీరు తెలుసుకొని సెకండ్ సెషన్కి మీరు మంచిగా ప్రిపేర్ కావచ్చు అనమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి skill test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి skill test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, 8th class నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, 10th class అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన skill test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా watsapp number display అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, CUET కావచ్చు, EAMCET, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఓకే స్టూడెంట్స్, సో ఇప్పుడు మనకి మీకు 99 percentile వచ్చిందనుకోండి, అంటే ఇక్కడ మనకి ఈసారి 2024లో నియర్లీ 12,30,000 రాశారు కాబట్టి నేను అప్రాక్సిమేట్గా 12 lakhs అని తీసుకుంటున్నాను రాసింది. సో ఇక్కడ 99 పర్సెంటైల్కి మీ ర్యాంక్ ఎంత ఉంటుందంటే మీకు 12,000 ఉంటుందన్నమాట. అదే 99.9 అనుకోండి, 1200 అనుకోవచ్చు మీరు. 98 పర్సెంటైల్కి 24,000, 97 పర్సెంటైల్కి 36,000, 96 పర్సెంటైల్కి 48,000, 95 పర్సెంటైల్కి 60,000, 90 పర్సెంటైల్కి మీకు 1,20,000 నుంచి ఉండేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. అదేవిధంగా మీకు ఎన్ని మార్క్స్ రావాల్సి ఉంటుంది అంటే మనం చాలా వీడియోస్లో చేశాము, బట్ ఇక్కడ కూడా మీకు క్లియర్గా ఇక ఫైనల్ అనవచ్చు ఇక. సో 99 పర్సెంటైల్కి అయితే దాదాపు మీకు 180 మార్క్స్ రావాల్సి ఉంటుంది. 98కి అయితే 160 to 170, 97కి అయితే 150 to 160, 96 పర్సెంటైల్కి అయితే 140 to 150, 95కి అయితే మీకు 130 to 140, 90కి అయితే మాత్రం మినిమం ఒక 100 మార్క్స్ అనేది మీరు అనుకోవచ్చు అనమాట. ఇక NITs గురించి మనం మాట్లాడినట్లయితే టాప్ 10 NITs అంటే ఓల్డ్ NITs అనమాట. సో మిగతా ఈ 11 నుంచి 21 వచ్చేసి ఈ మిడిల్ NITs అనుకోవచ్చు ఇవి. సో అదేవిధంగా న్యూ NITs కానీ లేకపోతే లోయర్ NITs కానీ, సో అది మీకు ఇక్కడ 32 వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు సీట్ రావాలంటే CSC కావచ్చు, EC కావచ్చు, ట్రిపుల్ ఈ కావచ్చు, ఈ మూడు బ్రాంచ్లు టాప్ బ్రాంచ్లు అంటారు అనమాట. అంటే ఈ మధ్య కొత్తగా వచ్చినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ కూడా కొన్ని NITsలో ఉన్నాయి, అవి కూడా మనం ప్రీవియస్గా చెప్పాము మీకు. సో అవి వాటిని కూడా టాప్ బ్రాంచ్ కింద పెట్టుకోవచ్చు మనం. స్పెషల్గా టాప్ అన్నప్పుడు మీరు CSC, ECE, triple E అనుకోండి. సో ఇక్కడ మీరు జనరల్ క్యాండిడేట్ అయితే, అంటే ఎవరైతే జనరల్ క్యాండిడేట్ అంటే ఓపెన్ కేటగిరీకి సంబంధించినటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో టాప్ 10 NITsలో మీకు టాప్ బ్రాంచ్ అంటే CSC అనుకోండి. సో CSC రావాలనుకున్నట్లయితే 99.5% రావాలన్నమాట. అదేవిధంగా మీకు లాస్ట్ బ్రాంచ్ ఏదో ఒక బ్రాంచ్ NITలలో టాప్ 10 NITలలో ఏదో ఒక బ్రాంచ్గా అది 97% ఉండాలన్నమాట. అదే టాప్ 10 బ్రాంచ్లలో EWS కావచ్చు, OBC కావచ్చు, టాప్ బ్రాంచ్ రావాలంటే 98.5% ఉండాలి. Lowest branch or least branch or last branch ఏదైనా అనుకోండి మీరు. అంటే స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ బ్రాంచ్ని కూడా తక్కువ చేసి మనం మాట్లాడకూడదు, దేనికి ఉండాల్సిన ఆపర్చునిటీ దానికి ఉన్నాయి. బట్ తక్కువ మంది చూస్ చేసుకునే బ్రాంచ్ని ఇక్కడ లాస్ట్ బ్రాంచ్ అంటున్నాం కాబట్టి దానికి మినిమం పర్సంటేజ్ 96. అదేవిధంగా టాప్ 10 NITలో SC ST పిల్లలకి రావాలనుకున్నట్లయితే 96.5 టాప్ 10 NITలో టాప్ బ్రాంచ్ రావాలంటే ఎనీ బ్రాంచ్ టాప్ 10 NITలో అయితే 94% అనమాట. ఇక్కడ కేవలం మనం NITs గురించి మాట్లాడుతున్నాం. అదేవిధంగా మిడిల్ NITs మనం డిస్కస్ చేసిన మిడిల్ NITsలలో CSC branch open category స్టూడెంట్స్కి రావాలంటే 98.5, any branch in middle NIT 95 to 96% సరిపోద్ది. అదే EWS OBC స్టూడెంట్స్కి టాప్ బ్రాంచ్ రావాలంటే 97.5 and to 98%.
Last branch for EWS and OBC 94 to 95 middle ఎన్ఐటీస్లో. SC ST వారికి అయితే 95.5 to 96 percentage వచ్చినా కానీ మీకు టాప్ బ్రాంచ్ వస్తుంది. Any branch in NITs, middle NITs 90 to 93. Next వచ్చేసి లోయర్ NITs. ఈ లోయర్ ఎన్ఐటీస్లో ఓపెన్ కేటగిరీలో మీకు సిఎస్సి బ్రాంచ్ కావాలంటే 97 to 98 percentage ఉండాలి. లాస్ట్ బ్రాంచ్ ఏదో ఒకటి కావాలనుకున్నట్టయితే 94 to 95. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ స్టూడెంట్స్కి 96 to 97 వస్తే మీకు టాప్ బ్రాంచ్ వస్తుంది. లాస్ట్ బ్రాంచ్ అయితే 93 to 94. అదేవిధంగా మీకు ఎస్సీ ఎస్టీ వారికి అయితే సో సిఎస్సి బ్రాంచ్ కావాలనుకున్నట్లయితే లోయర్ ఎన్ఐటీస్లో 94 to 95 ఉండాల్సి ఉంటుంది. ఎనీ బ్రాంచ్ అనుకున్నప్పుడు 91 to 92 percentage ఉంటుందన్నమాట. సో ఇది మీకు పర్సంటైల్ వర్సెస్ మీకు ఎన్ఐటీస్ అనమాట. ఈ విధంగా మీరు మీ వచ్చినటువంటి పర్సంటైల్, ఎందుకంటే మీ ర్యాంక్ అనేది రావాలంటే ఏప్రిల్ అయిపోవాలన్నమాట. ఆ లోపు మీకు ఏ ఎన్ఐటీస్లో వచ్చేటువంటి ఆస్కారం ఉందనేటువంటిది మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ ఇంకేమైనా మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఎంత పర్సంటేజ్ వస్తుందనే దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో, ఎంత పర్సంటేజ్ వచ్చిందో కింద కామెంట్ రూపంలో చెప్పండి. అదేవిధంగా మీకు ఫ్యూచర్లో త్రిబుల్ ఐటీస్ గురించి కూడా చెప్తాను. బట్ మీరు ఎప్పుడైనా కానీ ఎన్ఐటీస్కే ప్రయారిటీ ఇవ్వండి. త్రిబుల్ ఐటీస్ ఉన్నప్పటికి కూడా సో ఎన్ఐటీస్లో ఎక్కువ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు. సో మీకు all over throughout the India జనాలు వస్తూ ఉంటారు, మన లోకల్ స్టూడెంట్స్ ఉంటారు. క్యాంపస్ కూడా మినిమం 200 to 300 ఎకర్స్లో ఉంటుంది, కొన్ని కొన్ని అయితే 500 ఎకర్స్లో ఉంటుందన్నమాట. అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది, ఎక్కువ బ్రాంచెస్ ఉంటాయి. ఈ త్రిబుల్ ఐటీస్ అనుకున్నట్లయితే మ్యాక్సిమం 100 ఎకర్స్ బిలోనే ఉంటాయి అన్నమాట. 2-3 బ్రాంచ్లే ఉంటాయి, ఎక్స్పోజర్ తక్కువ ఉంటుంది మీకు. కాబట్టి ఎన్ఐటీసే ఎక్కువ ప్రయారిటీ నేనైతే పర్సనల్గా ఇస్తూ ఉంటాను అనమాట. కల్చర్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు. ఐఐటీస్ తర్వాత ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ అయితే ప్లేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక టాప్ 7 త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. ఆ టైం వచ్చినప్పుడు మనం అప్పుడు డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for a bright future.